యూదులు దేవాలయం చూసుకుంటంట, యాజకుణ్ణి చూసుకుంటంట అటు వెళ్ళిపోయిండ్రు. కానీ ఈ యొక్క సమరయుడు మాత్రము నిత్య జీవాన్ని చూసుకుండంట, యేసు ప్రభువుని చూసుకున్నాడు. దేవునికి స్తోత్రం. నేను నిత్యత్వాన్ని వెంబడిస్తా, నేను దేవుణ్ణి వెంబడిస్తా, దేవాది దేవుడు నా ఆశ్రయ దుర్గము, వీళ్ళు మనుషులతో నాకేం అవ్వదని ఆయన ఆలయంలోనికి ప్రవేశం లేకపోయినా పర్వాలేదు, ఆలయమైన దేవుడే నా దగ్గర ఉన్నాడని పరిగెత్తుకొని వచ్చిండట తిరిగి. దేవునికి మహిమ కలుగును గాక. కృతజ్ఞతాస్తుతులు చెల్లించిండంట. చాలా ఇంపార్టెంట్. హల్లెలూయా. అందుకే దావీదు అంటాడు ప్రతి దగ్గర కూడా, కీర్తనలు 34వ అధ్యాయం మొదటి వచనం చెప్పండి పక్కన వాళ్ళతో, కృతజ్ఞత చాలా ఇంపార్టెంట్. కృతజ్ఞత లేకపోతే ఏమి, కనీసం నీళ్ళ గ్లాస్ ఇచ్చినా మనం ఏం చేస్తాం? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అమెరికాలోనంట వాళ్ళు క్రిస్మస్ పండగ కంటే కూడా కృతజ్ఞత పండగ ఎక్కువ చేసుకుంటారంట. చాలా thanks giving ఎంత అంటే అసలు ప్రతి ఒక్కరు కూడా ఎంత అద్భుతంగా వాళ్ళు అందరికీ గిఫ్ట్లు ఇచ్చుకుంటూ thanks giving పెట్టుకుంటారంట. మనకి thanks giving కాదు కదా, కనీసం ఇచ్చిన దానికి థ్యాంక్సే రాదు. కొన్ని నీళ్ళు ఇచ్చిండ్రు, ఆ నీళ్ళకు కనీసం thanks అన్న చెప్దాం. ఆహా, మనోళ్ళు ఇండియన్ వాళ్ళు చాలా మంచోళ్ళు కదా పాపం. మొదటి వచనం చూద్దాం. కృతజ్ఞత చాలా ఇంపార్టెంట్. కృతజ్ఞత కలిగి లేకపోతే మనకి నెక్స్ట్ ప్రిపరేషన్ చాలా అడ్డవుతుంది. చాలా జాగ్రత్తగా 25లోకి వచ్చేసినాం కదా, 24 ఏమైపోయింది? 24 పెద్దలు విధేయత రావాలి అంటే విధేయత వచ్చుడు తర్వాత సంగతి మనకి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. 25లో వచ్చినాం, ఇంకా కూడా ఏమి కనబడతలేదు నాకైతే. కీర్తనలు 34వ అధ్యాయము మొదటి వచనం, నేను ఎల్లప్పుడూ యెహోవాని నిత్యము ఆయన కీర్తి. ఎవరు చెప్తుండ్రు చూడండి, దావీదు చెప్తుండ్రు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి క్షణము ఆయన మరణ వేదనతో బాధపడుతున్న దావీదుతో దేవుడు ప్రతి క్షణం చెప్పిండంట, ఏమని? నేనున్నా, దేవునికి మహిమ కలుగును, నేను ఎల్లప్పుడూ యెహోవాని సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును, వేరేది ఏది నాకు అక్కర్లేదు, దేవుని కీర్తిస్తూ దేవుని దగ్గరనే ఉంటా, దేవునికి కృతజ్ఞత, ప్రతి దానికి కృతజ్ఞత చెప్పాలి. ఇప్పుడు ఎంతమంది హాస్పిటలైజ్ అవుతున్నారు కదా, మగ్గిపోతున్నారు హాస్పిటళ్ళల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, ఇంట్లల్లో కూరుకుపోతున్నారు. కానీ దేవుడు ఏమంటుండు మనని, అటువంటి సిచ్యువేషన్లు ఉన్నామా మనం? ఏమి లేదు, హ్యాపీగా 3 పూటలు తింటున్నాం కదా, రకరకాలతో తింటున్నాం, మంచిగా డైజెస్ట్ అవుతుంది, అన్నీ కావాల్సినవి దేవుడు తెచ్చిపెడుతున్నాడు. మరి ఎందుకు మనం కృతజ్ఞత చెప్పం? అయ్యో నీకేం తెలుసు సిస్టర్, మేము ప్రతి పూట చెప్తాం కదా అంటారా? దేవునికి మహిమ కలుగును గాక అనాలి. ప్రతి పూట కాదు, ప్రతి సెకండ్ చెప్పాలి, దేవా నువ్వు ఊపిరి ఆడుతుంది మాకు, నీకు వందనాలు స్తోత్రం, ఈ జీవితం ఇచ్చినావు నీకు స్తోత్రం, మేము బ్రతుకుతున్న బ్రతుకు నీదేనయ్యా అనాలి. దేవునికి మహిమ కలుగును గాక.
వచ్చేసింది 57వ కీర్తన దగ్గర 18 చూద్దాం. ఎందుకు కృతజ్ఞత నేర్పిస్తుండే దేవుడు మనకి ఈరోజు? 57వ అధ్యాయం 18వ వచనం. నేను వారి ప్రవర్తన చూచి తిని. ప్రవర్తనను ఏం చేసిందంట? మీకు ఆ బుద్ధి రావట్లేదు, దయచేసి బుద్ధి తెచ్చుకోండి. ఏం చెప్పాలంట? కృతజ్ఞత బుద్ధి. Thank you Jesus, thank you. నీళ్ళు ఇస్తారు, thank you చెప్పండి. బిడ్డను చూసి పొద్దున్న లేచి దాన్ని హెల్ప్ చేస్తారు, thank you చెప్పండి. భర్తకి thank you చెప్పండి, పిల్లలకి thank you చెప్పండి, భార్యకి చెప్పండి. దేవునికి స్తోత్రం. నేను వారి ప్రవర్తనను చూచి తిని వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును, వారిలో కృతజ్ఞత బుద్ధి పుట్టించదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దుఃఖించేటోళ్ళు, బాధపడేటోళ్ళు, వేదన పడేటోళ్ళు, అయ్యా ఏంటి నా జీవితం ఇట్లా మగ్గిపోతుంది ఏంటి అట్లా అంటే దేవానికి స్తోత్రం. దీని తర్వాత నాకు ఏదో కొత్తది మెరకిల్ ఉందట. దేవుడికి మహిమ కలుగును గాక. మన జీవితాన్ని దేవుడికి అప్పగించినప్పుడు దేవుడు ఎన్నో కార్యాలు మన జీవితాలలో చేయడానికి, అదే దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. మనము రాసిన ప్రతిది కూడా, దేవుడు మాట్లాడిన ప్రతి మాట కూడా మనం రాసి పెట్టుకున్నప్పుడు, మనం ఆస్తులు సంపాదించిన తర్వాత దేవునికి స్తోత్రం, అవి ఉంటవి ఉండవి, ఏమిటికన్నా అవసరానికి వస్తాయి. కానీ మనం రాసిన ప్రతి మాటనంట దేవుడు ఆశీర్వదిస్తాడంట. ప్రతి మాటని మనం ఆస్తుల కంటే విలువగా పెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం. ఆయన మాట మనల్ని ఎక్కడ చెదిరిపోకుండా మనల్ని భద్రపరచడానికి దేవునికి మహిమ కలుగును గాక. బుద్ధి గల గొప్ప జ్ఞానాన్ని దేవుడు మనకి ఇస్తున్నట్టు దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే సైంటిస్టులు ఒక టెస్ట్ చేసిండ్రంట. ఏం టెస్ట్ చేసిండ్రు వాళ్ళు అంటే, బయట వితౌట్ క్రిస్టియన్స్ ఉంటారు కదా, వాళ్ళని చూసిండ్రంట, సంఘానికి వెళ్ళే వాళ్ళని చూసిండ్రట. వీళ్ళని వాళ్ళ తేడా ఏంటి అని చూస్తే, బయట ఉండే ప్రజలందరూ సంఘం బయట చాలా మంది చనిపోతున్నారు. వీళ్ళు ఎందుకు చనిపోతున్నారా అని వాళ్ళు టెస్ట్ చేసిరట. అంటే వీళ్ళు దేవుని దగ్గరికి రాకపోవడం వల్ల తొందరగా చనిపోతున్నారు అనేది ఒక డిక్లేర్ అయిందంట. అయిన తర్వాత దేవుని దగ్గర వచ్చే బిడ్డల్లో కూడా చనిపోతున్నారంట. వీళ్ళు ఎందుకు జల్దీ చనిపోతుండ్రు అని చూస్తే వాళ్ళలో సగం మంది చనిపోతున్నారు, సగం మంది బతుకుతున్నారు. ఎందుకు బతుకుతుండ్రా అని ఆలోచించారంట. అయితే ఆలోచిస్తే ఆ సగం మంది ఎందుకు చనిపోతున్నారు అంటే దేవుడికి కృతజ్ఞత చెప్పకుండా వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు. దేవానికి స్తోత్రం. నీ స్థితిని మాకు ఇచ్చు. ఎంతమంది అంటే మనం మంచి స్థితిలో ఉన్నామని ఎంతమంది అనుకుంటున్నాం? లేరా ఎవరు మంచి స్థితిలో? దేవుడిచ్చిన ఊపిరి కాదా? దేవుడికి మహిమ కలుగును గాక. లేమో మనం మంచి స్థితిలో, దేవుడిచ్చిన గొప్ప స్థితిలో ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఏ బాధ, వేదన, ఇబ్బందులు, గొడవలు, చీకట్లు ఏవి కూడా మనకు అంటకుండా ఆయన కాపాడుతున్నంట. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి పూట దేవునికి ఏమిస్తున్నంట? కృతజ్ఞత. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన యెషయాతో అంటాడు, వినుబుద్ధి పుట్టిస్తా నేను, కృతజ్ఞత బుద్ధి పుట్టిస్తా నేను, శిష్యునికి కలిగిన నోరు మీకు ఇస్తా నేను, మనల్ని ఎట్లా ప్రొటెక్షన్ చేయాలో, ఎట్లా గైడ్ చేయాలో, ఎట్లా నడిపించాలో ప్రతి దగ్గర కూడా ఆయనకు తెలుసంట. సమరయుల్ని ఎందుకు రానియలేరు వాళ్ళు? యూదులు కాబట్టి, ఈయన సమరయుడు కాబట్టి ఎవరు కూడా లోపలికి రానియలేరంట. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రతి దగ్గర కూడా మనము ఆయన్ని తలుచుకొని ఎప్పుడైతే కృతజ్ఞత చెల్లిస్తామో, ఆ 9 మంది లాగా ఉందామా మనము? క్వశ్చన్ వేసుకోండి మీరే. ఒకరిలాగా ఉందామా? Very good. ఒకరిలాగా ఉన్నప్పుడు ప్రతిసారి కూడా చిన్న గంటదే అమ్మా ఆడా అని మన పిల్లల్ని అంటే వాళ్ళు గంట తెచ్చిస్తారు. Thank you బేటా, వాళ్ళు ఖుషి అయిపోతారంట. దేవునికి మహిమ కలుగును గాక. పెద్దోళ్ళు ఉంటారు ఇంట్లో, వాళ్ళు ఏదన్నా మాట చెప్తారు, అమ్మ thank you నువ్వు మాట చెప్పి. ఎప్పుడైతే మనం వాళ్ళకి కృతజ్ఞత చెప్తామో ప్రతి కృతజ్ఞతకి దేవుడు ఆశీర్వదిస్తాడంట. ప్రతి దగ్గర మనం బ్లెస్ చేయాలి, అంతకంటే ఇంకెక్కువ ఏం లేదు. ప్రతి దగ్గర దేవా పిల్లల్ని బ్లెస్ చేయి, నా భార్యను బ్లెస్ చేయి, నా భర్తను బ్లెస్ చేయి, నా ఇల్లుని బ్లెస్ చేయి, నా ఉన్న కాలనీని బ్లెస్ చేయండి. ఎక్కడ చూసినా కూడా మమ్మల్ని నువ్వు తలగా నియమించు తండ్రి అని కృతజ్ఞతలు చెప్పినప్పుడు దేవుడు మనల్ని కృతజ్ఞతాస్తుతులతో నింపుతాడంట. దేవుడికి మహిమ కలుగును.